కార్తీక దీపోత్సవం. కార్తీక మాసంలో దీపారాధనకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. ఇక్కడ దీపం అనగా మన శరీరం అయితే వెలిగే కాంతి మన ఆత్మ. అంటే మనలోని ఆత్మను వెలిగించడానికి ఇది ప్రతీక. మనిషి తన అజ్ఞానంతో కోపం, ద్వేషం, దురాశ, అసూయ, పగ వంటి అనేక రకాల ప్రతికూలతలను తన దేహంలో నింపుకుంటాడు. వాటినన్నిటినీ జయించి ఆ చీకటి నుంచి వెలుగులోకి రావాలని చెప్పటమే ఈ కార్తీక దీపోత్సవ ప్రధాన ఉద్దేశం. కార్తీక దీపం వెలిగించి మన మనస్సును శుభ్రపరిచామని భగవంతుని కోరుతాం. ఈ దీపారాధన మన ఆత్మలను చెడు కర్మల నుండి శుద్ధి చేసి పరమాత్మతో ఐక్యం చేయడానికి చేస్తాము. ఇది మన ఆత్మ జ్ఞానాన్ని పెంచి మంచి ఆలోచనలతో అంతర్గత సంస్కారానికి మార్గాన్ని చూపుతుంది. మంచి వ్యక్తులుగా ఎదగడానికి గొప్ప అవకాశాలను ఇస్తుంది. స్వచ్ఛమైన ఆత్మ, స్వచ్ఛమైన మనస్సే నిజమైన ఆనందానికి మూలమని ఈ కార్తీక దీపం మనకు బోధిస్తుంది. కార్తీక పౌర్ణమి రోజున మహాశివుడు భూమిపైకి దిగి మొత్తం విశ్వాసంతో ఏకమవుతాడని నమ్ముతారు. మొత్తం ఈ చరాచర ప్రకృతి పరమాత్మతో ఏకమవుతుంది. ఈ రోజున మూడు వందల అరవై ఐదు బట్టీలతో నెయ్యి దీపాలతో వెలిగిస్తే సంవత్సరంలో ప్రతిరోజు దీపం వెలిగించినట్లే. కార్తీక పౌర్ణమి నాడు ఉపవాసం ఉండటం, సాత్విక ఆహారాన్ని తీసుకోవడం వల్ల మన శరీరం, మనస్సు శుభ్రపడతాయి. మనస్సు శుభ్రపడినప్పుడు శివుడు అనుగ్రహం లభించినట్లే. ఇది కొత్త శక్తిని పునరుద్ధరిస్తాయి. అన్నం, బెల్లం, పండ్లు, పాల రూపంలో బ్రాహ్మణులకు నైవేద్యం ఇవ్వాలి. శివుడు భూమిపై వస్తాడు కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి నాడు పెద్ద సంఖ్యలో భక్తులు శివాలయానికి వెళ్ళి పరమశివుడిని దర్శనం చేసుకుంటారు. ఓం నమ శివాయ స్మరణంతో శివాలయాలు మారుమ్రోగుతాయి. అయితే కార్తీక మాసం వచ్చిందంటే చాలామంది ఉసిరి దీపాలను వెలిగిస్తుంటారు. ముఖ్యంగా శివాలయాలు, వైష్ణవ ఆలయాల్లో ఉసిరి దీపాలను వెలిగించడం ఒక ఆచారంగా భావిస్తుంటారు. అసలు ఈ ఉసిరి దీపాలను వెలిగించడం వల్ల వచ్చే లాభాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం మనం. కార్తీక మాసంలో ఉసిరికి ఎంతో ప్రాధాన్యత ఉంటుందని అందరికీ తెలిసిందే. కార్తీక మాసం వచ్చిందంటే చాలు చాలామంది శైవక్షేత్రాలతో ఉసిరితో దీపాలను వెలిగిస్తుంటారు. ఇక కార్తీక పౌర్ణమి రోజు ఉసిరిని వేసుకొని స్నానం చేశార చేస్తారన్న విషయం తెలిసిందే. అయితే ఉసిరికి ఇంత ప్రాధాన్యత ఎందుకు వచ్చిందనే విషయాన్ని ఎప్పుడైనా ఆలోచించారా? ఇంతకీ కార్తీక మాసానికి ఉసిరికి ఏంటో సంబంధం ఒకసారి మనం క్షుణ్ణంగా తెలుసుకుందాం. పురాణాల ప్రకారం ఉసిరి చెట్టును ఈశ్వర స్వరూపంగా భావిస్తారు. అందుకే ఈ మాసంలో ఉసిరి చెట్టును పూజిస్తారు. ముఖ్యంగా ఉసిరి చెట్టు కింది దీపాలను వెలిగిస్తారు. ఇలా చేయడం వల్ల కష్టాలన్నీ దూరమై మంచి జరుగుతుందని విశ్వసిస్తుంటారు. వ్యాస మహర్షి రచించిన శివపురాణాలలో ఈ విషయాలను వెల్లడించారు. ఇక ఉసిరికాయ అంటే లక్ష్మీదేవికి కూడా ప్రతిరూపమని భావిస్తుంటారు. అలాగే ఈ దీపం పెట్టేటప్పుడు కొన్ని నియమాలను పాటించాలి. అవేంటో చూద్దాం. శివాలయం లేదా విష్ణు ఆలయాల ప్రాంగణంలో నీటితో శుభ్రం చేసి వరిపిండితో ముగ్గు పెట్టాలి. ముగ్గును పసుపు కుంకుమలతో పూలతో అలంకరించాలి. తర్వాత ఉసిరికాయని తీసుకొని పైభాగంలో రౌండ్గా కట్ చేయాలి. ఆ తర్వాత అందులో నెయ్యి నింపాలి. ఆ తర్వాత తామర కాడలైన తా తయారైన ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. దీపాన్ని పసుపు కుంకుమలతో అక్షింతలతో అలంకరించాలి. ఇక ఉసిరి ఉసిరి దీపాన్ని వెలిగించే సమయంలో ఓం శ్రీ కార్తీక దామోదరాయ నమః అనే మంత్రాన్ని భరించాలి. ఇలా చేయడం వల్ల మంచి జరుగుతుందని విశ్వసిస్తారు.